హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ నేను కొంచెం కొంచెం కర్జికాయలు చేస్తున్నానండి. హెల్దీ రెసిపీ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఆర్డర్ వచ్చిందండి బేకరీ నుంచి, అందుకనేసి ఇలా చేయమని చెప్పారు. నేను పల్లీలు నువ్వులు వేసి కర్జికాయలు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే 1.5 కప్పు, 1.5 గ్లాస్ తీసుకున్నానండి పల్లీలు. పల్లీలు వేయింపుకొని పక్కన పెట్టేసుకున్నాను. నువ్వులు కూడా 1.5 గ్లాసే తీసుకున్నాను. తీసుకొని అవి కూడా బాగా దోరగా వేయించుకున్నాను. వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుని ఫస్ట్ బెల్లం అయితే బాగా కోర్సుగా మిక్సీ చేసుకోవాలండి. ఇలాగంతా నేను కత్తితో మంచిగా ఇలా తురుము పెట్టేసుకున్నాను. ఇది కూడా 1.5 ఈక్వల్గా తీసుకున్నానండి అన్నీను. వాళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువే కావాలన్నారు, అందుకనేసి అలా తీసుకున్నాను. అలా తీసుకుని అన్నీ మిక్సీ వేసి పెట్టేసుకుని ఫస్ట్ అయితే బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లంలోనే తర్వాత పల్లీలు నువ్వులు వేసుకొని మిక్సీ వేసుకున్నాను. ఇలా పౌడర్గా చేసి పెట్టేసుకోవాలి. అందుకనేసి అంటే మెత్తగా లేకుండా కొంచెం కోర్సుగా కచ్చా పచ్చగా ఉండేటట్లుగా చేసుకోవాలి. అది చేసుకుని ఒక బౌల్లో వేసి పెట్టేసుకోవాలి. ఏలక్కాయలు 4 వేసి అలా కలుపుకొని మంచిగా అంతా పౌడర్ లాగా, మామూలుగా పౌడర్ ఎలా ఉంటుందో అలా కలుపుకొని పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మైదా పిండి అయితే చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసులు వేసుకున్నానండి. 2 గ్లాసులు వేసుకుని బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటుందేమో అనేసి జల్లించేసుకున్నాను. జల్లించేసుకున్న తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నాకు కొంచెం ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ పట్టాయి. వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని బౌల్లో మామూలుగా మొత్తం పిండి అంతా తడిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుని తర్వాత మూత తీసి చిన్న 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 మనకు పూరి సైజు ఏ సైజు అవుతుందో ఆ సైజు చిన్న చిన్న తీసి చపాతీ పిండిలాగా తీసి ఇలా చిన్న చిన్న రౌండ్లుగా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మైదా పిండిని తీసి అలా ఫస్ట్ కదా, అందుకనేసి కొంచెం అలా ఇలా అవుతుంది. కొంచెం మెత్తగానే కలిపాను, అందుకనేసి మనం బయటికి ఇస్తున్నాను కదా కాబట్టి కొంచెం చిన్నగా చేశాను. ఎవరికైనా కావాలంటే గిన్న నేను చేసి ఇస్తానండి. మీరు ఏమైనా కావాలంటే కామెంట్ పెట్టండి, నేను చేసి ఇస్తాను, మంచిగానే చేసి ఇస్తాను. ఇంట్లో కదా, హెల్దీ రెసిపీ అండి. నేను ఎలా చేస్తున్నానో బయట వాళ్ళకి ఎలా చేస్తున్నానో చూడండి. పల్లి ఆయిల్తో చేస్తున్నాను, చాలా హెల్దీ రెసిపీ. ఎవరికైనా కావాలి అని అంటే గిన చెప్పండి. నేను కామెంట్ పెడితే నేను నంబర్ పెడతాను, నేను పంపించగలను. సిటీలో ఉన్న వాళ్ళకైతే పంపించగలనండి. ఇంట్లోనే చేస్తున్నాను కదా, మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న యూట్యూబర్లను కూడా సపోర్ట్ చేస్తే మంచిగా అవుతుంది, మంచిగా ఉంటాం మేము కూడా. అందుకనేసి ఏదో ఇంట్లో చిన్నగా ఖాళీగా ఉండలేక ఇలా చిన్న చిన్నగా చేస్తున్నాను. నాకు ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలాంటి దాని మీద, అందుకనేసి అడిగారు, సరే చేసి ఇస్తలేండి అన్నాను. ఇలా చేత్తోనే నొక్కుకోవాలండి, నాకైతే ఇది బాగా వస్తుంది. చేత్తోనే నొక్కుకొని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ కొంచెం మనం చేస్తుండగానే ఆయిల్ సిమ్లో పెట్టేసుకుంటే అది కాగిపోతుంది, మనం ఇవన్నీ కర్జికాయలు చేసుకునే లోపు. అందుకనేసి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుని బాగా రెడ్గా వేపమన్నారు వాళ్ళు, వైట్గా వద్దన్నారు. వైట్గా ఉంటేనే బాగుంటాయి, కాకపోతే వాళ్ళు వద్దన్నారు అలాగా. అందుకనేసి నేను కొంచెం రెడ్గా వేపాను. అలా రెడ్గా వేపి తీసేసేయాలి. తీసేసి ఇలాగ బౌల్లోకి వేసుకుంటే చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. బెల్లము, నువ్వులు, పల్లీలు అన్నీ మంచిగా ఉంటాయి. అందుకనేసి ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. సిటీలో ఉన్న వాళ్ళకైతే పంపించగలను. ఉంటానండి. ఇది రెసిపీకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.